పూర్వం కౌశికుడు అనే బ్రాహ్మణ యువకుడు ఒక చెట్టు కింద కూర్చుని మనస్సులో వేదాలు పఠిస్తున్నప్పుడు ఒక కొంగ అతనిపై రెట్టవేసి అతని ఏకాగ్రతకు భంగం కలిగిస్తుంది. బ్రాహ్మణుడు కోపంతో నిండిన కళ్లతో ఆ కొంగను చూశాడు. మరుక్షణంలో ఆ కొంగ మంటలో కాలిపోతూ ప్రాణం కోల్పోయింది. అతను అక్కడి నుండి లేచి భిక్షకోసం నగరంలోకి బిచ్చగాడిగా వెళ్ళాడు. అతను ఒక ఇంటి ముందుకు వచ్చి భిక్షాందేహి మాతా అని అడిగాడు.
భిక్షాం దేహి మాతా.
ఆ ఇంటి యజమాని భర్తకి ఆహారం వడ్డించటంలో ఈ భిక్షం కోసం వేచి ఉన్న బ్రాహ్మణుడి గురించి పూర్తిగా మరచిపోయింది. కొంత సమయం తర్వాత ఆమె ఇవతలకు వచ్చి చూస్తే బ్రాహ్మణుడు కోపంగా, మీరు ఇలా ఎలా చేయగలరు? నేను ఇక్కడ చాలా సమయం నుంచి వేచియున్నాను. మీరు నాకు చాలా ఇబ్బంది కలిగించారు. ఇది మీ వైపు నుండి సరైనదేనా అని అన్నాడు. ఆ స్త్రీ సమాధానంగా, ఓ పూజ్య బ్రాహ్మణుడా, నన్ను క్షమించు. నా భర్త ఆకలితో అలసటతో ఇంటికి తిరిగివచ్చాడు. నేను అతనిని జాగ్రత్తగా చూసుకోవడంలో నిమగ్నమై ఉన్నాను అంది. కౌశికుడు, అహంకారి, నీ భర్త నీ ఇంటి తలుపు వద్ద వేచియున్న బ్రాహ్మణుడికంటే గొప్పవాడని నువ్వు అనుకుంటున్నావా? ముఖ్యంగా నువ్వు గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు బ్రాహ్మణుడిని ఎలా అవమానించగలవు? బ్రాహ్మణులు అగ్నిలాంటివారు. వారు మొత్తం ప్రపంచాన్ని కాల్చగలరు. మీ పెద్దలు నీకు అలా చెప్పలేదా? స్త్రీ, ఓ బ్రాహ్మణా, మీరు కోపంగా చూస్తే కాలిపోవటానికి నేనేమీ కాకినో కొంగనో కాను అనగానే బ్రాహ్మణుడు ఆశ్చర్యంగా అలా ఆ స్త్రీని చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు ఆమె ఆ బ్రాహ్మణుడితో, బ్రాహ్మణులు దేవతల నుండి భిన్నంగా లేరు మరియు నేను వారిని ఎప్పుడూ అవమానించలేదు. నేను కూడా నా భర్తను నా దేవుడిగా భావిస్తాను మరియు అతనికి నా వంతు సేవ చేస్తాను. కోపం మన శరీరంలో నివసించే శత్రువు. అందువల్ల కోపం తెచ్చుకోవడం సరైనది కాదు. బ్రాహ్మణుడు అంటే తన ఇంద్రియాలను జయించినవాడు. అతను హింసకు హింసాత్మక మార్గాల ద్వారా ఎప్పుడూ ప్రతీకారం తీర్చుకోడు. అతను తనకు మరియు మిగిలిన ప్రపంచానికి మధ్య ఎటువంటి తేడానూ చూడడు. అతను రెండింటినీ నిష్పాక్షికంగా చూస్తాడు. మీరు బాగా చదువుకున్నారు మరియు ధర్మం యొక్క స్వభావాన్ని తెలుసుకోవాలి. అయితే ప్రస్తుత సందర్భంలో మీకు ధర్మం పూర్తిగా తెలియకపోవచ్చు అనే భావన నాకు కలుగుతోంది. మీరు దానిని వివరంగా అర్థం చేసుకోవాలనుకుంటే మిథిలలోని కసాయి దుకాణాన్ని సందర్శించమని సూచిస్తున్నాను. ఆ స్త్రీ చెప్పిన ఈ మాటలు బ్రాహ్మణుడి కోపాన్ని అణచివేశాయి. మిథిలలో వేటగాడిని కలవాలనే ఆసక్తితో అతను నగరం వైపు వెళ్ళాడు. ఒక కసాయి దుకాణంలో జంతువుల మాంసాన్ని అమ్ముతున్న ధర్మవ్యాధ అంటే సద్గుణవంతుడైన కసాయివాడిని చూశాడు. కసాయివాడు బ్రాహ్మణుణ్ణి పలకరించాడు.
నిన్ను ఒక వివాహిత స్త్రీ ఇక్కడికి పంపిందనుకుంటాను. నువ్వు ఏ ఉద్దేశంతో ఇక్కడికి వచ్చావో నాకు తెలుసు అని అన్నాడు. కౌశికుడు ఈ మాటలు విని సంతోషంగా, ఆహా, అద్భుతం, ఇది రెండవ అద్భుతం అని అనుకున్నాడు. కసాయివాడి, ఈ విషయం గురించి మాట్లాడటానికి ఇది సరైన స్థలం కాదు, మన ఇంటికి వెళదాం. వారు కసాయివాడి ఇంటికి చేరుకున్నారు మరియు బ్రాహ్మణుడికి అర్ఘ్యం సమర్పించబడింది. కౌశికుడు కసాయివాడి పట్ల జాలితో, ప్రియమైనవాడా, కసాయివాడి పని నీకు సరిపోదని నేను అనుకుంటున్నాను. నువ్వు చేపట్టిన క్రూరమైన పనిని చూసి నాకు బాధగా ఉంది. అప్పుడు కసాయివాడు, ఓ పూజ్యనీయుడా, ఈ ఉద్యోగం నా కుటుంబం మరియు నా పూర్వీకుల ద్వారా నాకు వచ్చింది. నేను నా విధిని నిర్వర్తిస్తున్నాను. అదే నా ధర్మం. అదనంగా నేను నా తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకుంటాను మరియు ఎప్పుడూ నిజం చెబుతాను. నేను ఎవరినీ చూసి అసూయపడను మరియు నా సంపాదనను ఇతరులతో పంచుకోను. నేను దేనిగురించి దేనిగురించి చెడుగా మాట్లాడను. నేను పెద్దలను అగౌరవించను. ధర్మంపై విశ్వాసం లేనివారు మరియు దాన్ని ఎగతాళి చేసే ప్రజలు చివరికి వారి స్వంత జీవితాలను మరియు ఇతరుల జీవితాలను నాశనం చేస్తారు. దురాశ అన్ని పాపాలకు మూలం. కలుపు మొక్కలు పెరిగి సరస్సులోని నీటిని కప్పివేస్తాయో అధర్మం కూడా ధర్మాన్ని అడ్డుకోవడానికే పెరుగుతుంది మరియు దానిని కనిపించకుండా చేస్తుంది. మురికి ద్వారా నడిచి ధర్మాన్ని గ్రహించగల ప్రజలను కనుగొనటం చాలా అరుదు. ఈ విధంగా ధర్మవ్యాధ ధర్మం మరియు అధర్మం యొక్క భావనలను వివరంగా వివరించాడు. కౌశికుడు, నువ్వు చెప్పే ప్రతి మాట నాకు సహేతుకంగా అనిపిస్తోంది మరియు నువ్వు ధర్మాన్ని గ్రహించినట్లు అనిపిస్తోంది. నీకు తెలియనిదేమీ లేనట్లు అనిపిస్తోంది. ధర్మవ్యాధ, ఓ పూజ్య బ్రాహ్మణుడా, ఈ స్థితిని పొందడానికి కారణం నా తల్లిదండ్రులు. వారే నాకు దేవుళ్ళు. నేను ఏ దేవుణ్ణి సేవించినట్లు నేను వారిని సేవిస్తాను. ఇదే నా తపస్సు. నిన్ను ఇక్కడికి పంపిన స్త్రీ తన భర్తను సేవచేసే రూపంలో తపస్సు చేస్తోంది. నా మాటలు మీరు వింటే వెళ్ళి మీ తల్లిదండ్రులని కూడా సేవించండి. మీరు వారిని వదిలి వేదాలు సధ్యయనం చేయడానికి బయలుదేరారు. మీరు వారిని వదిలి వెళ్లడంచేత వృద్ధులు బాధపడుతున్నారు. త్వరగా ఇంటికి వెళ్ళి వారిని సంతోషపెట్టండి. ఇంతకంటే గొప్ప ధర్మం లేదు. అతను బ్రాహ్మణుణ్ణి తన తల్లిదండ్రుల వద్దకు పంపాడు.